ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త రేవంత్ సర్కార్కు ఈసీ షాక్, రైతులకు చేదు వార్త అని చెప్పొచ్చు ఇది. మరి ఏంటి అనేది చూసేద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే తెలంగాణ ప్రభుత్వానికి ఈసీ షాక్ ఇచ్చింది. రైతు భరోసా స్కీమ్కు సంబంధించిన నిధుల విడుదలను ఆపాలని ఆదేశించింది. రాష్ట్రం రాష్ట్రంలో ఎన్నికల కోడ్లు అమల్లో ఉన్న నేపథ్యంలో మిగిలిన లబ్ధిదారులకు మే పదమూడు తర్వాత పంపిణీ చేయాలని ఆదేశించింది ఈసీ. ఈ నెల తొమ్మిదవ తేదీలోగా రైతులందరి ఖాతాలో రైతు భరోసా నిధులను జమ చేస్తామని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీనిపై ఎన్ వేణు వేణుకుమార్ ఈసీకి కంప్లైంట్ చేశారు. స్పందించిన ఈసీ సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల కోడ్ను ఉల్లంఘించారని సీరియస్ అయ్యింది. మరి ఇప్పట్లో ఇదిలా ఉంటే ఉంటే రాష్ట్రంలో ఐదు ఎకరాల కన్నా ఎక్కువ భూమి ఉన్న రైతులకు రైతు భరోసా నిధులను విడుదల చేసినట్లు సోమవారం రేవంత్ సర్కార్ ప్రకటించింది. ఇందుకు సంబంధించిన నగదును రైతుల ఖాతాలో జమ చేసేందుకు ఏర్పాట్లు ప్రారంభించింది. ఇందుకోసం ప్రభుత్వం దాదాపు రెండు వేల కోట్లను విడుదల చేసినట్లు తెలుస్తోంది. మూడు రోజుల్లో ఇందుకు సంబంధించిన చెల్లింపులను పూర్తి చేయాలని అధికారులు ఏర్పాట్లు చేశారు. తాజాగా ఈసీ ఆదేశాల నేపథ్యంలో రైతు బంధు నగదు విడుదల ఆగిపోయింది. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. అయితే ఇటీవల ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదిలోపు రైతులందరికీ రైతు భరోసా డబ్బులు జమ చేస్తామన్నారు. డిసెంబర్లోనే ఈ కార్యక్రమంలో ప్రారంభించారు. రాష్ట్రంలో మొత్తం అరవై తొమ్మిది లక్షల మంది రైతులకు గాను ఇప్పటివరకు అరవై ఐదు లక్షల మందికి అంచ అందించారు. ఇంకా మిగిలిన నాలుగు లక్షల మంది రైతులకు బ్యాంక్ అకౌంట్లో ఈ నెల తొమ్మిది తొమ్మిదవ తేదీలోపు రైతు భరోసా నగదును జమ చేస్తామన్నారు. ఆ తేదీలో ఏ ఒక్క రైతుకైనా డబ్బులు పడకపోతే అమరవీరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాసుకునేందుకు సిద్ధమని ప్రకటించారు. జమ అయితే క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాసేందుకు సిద్ధమని సవాల్ విసిరారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks.